ఇష్టాయిష్టాలు నాకెట్లా తెలుస్తాయ్యా? కానీ నేను ఇక్కడకు రాక మునిపే అనేక సంవత్సరాలుగా నీవు రాజునొద్ద ఉన్నావు. నేను నా ఇష్టం వచ్చినట్టు రెడీ అయితే అది రాజుకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చింది నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి కాదు, రాజు ఇష్టాన్ని నెరవేర్చడానికి. కాబట్టి రాజుకు నేను ఎలా ఉంటే నచ్చుతానో అది నాకు తెలియదు, నీకు తెలుసు కనుక ఆ విధంగానే నన్ను రెడీ చేయమంది. అంతమంది గుంపు వచ్చారు కానీ ఒక్కదానికి కూడా ఇలాంటి తెలివి లేదమ్మా. నన్ను అట్ట చెయ్యి, నన్ను ఇట్ట చెయ్యి, నన్ను అలా రెడీ చెయ్యి. ఆకర్షణలే విత్తనాలయేనా, రాకాసి మూకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయేనా, రాకాసి మూకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ, ఆకలి తీర్చగా చల్లిన నూకలు నూకలు ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ, గుండెలో గుచ్చి మంటలో కాల్చే మాయే ప్రేమ.